అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నెల 27వ తారీఖున కరెంటు ఛార్జీల బాధుడిపై ఒక వైఎస్ఆర్సిపి పార్టీ పోరు పోరు బాట అనేటువంటి కార్యక్రమాన్ని చేపడతా ఉంది. ఇందులో వేల కోట్ల రూపాయలు మరి ప్రజల మీద మోపుతున్నటువంటి కూటమి ప్రభుత్వం మోపుతున్నటువంటి ఈ భారం మీద నిరసన కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసే భాగంలో బద్వేల్ నియోజకవర్గం నుంచి కూడా ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమం అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో ఈ విద్యుత్ శాఖ అధికారుల కార్యాలయాల వద్ద ప్రజల తరపున నిరసన, ప్రజలతో కలిసి భారీ ర్యాలీగా వెళ్ళి కరెంటు ఛార్జీలు తగ్గించాలని ఒక వినతి పత్రం అందజేసేటువంటి కార్యక్రమం 27వ తారీఖున ఉదయం 10 గంటలకు చేపడతామని చెప్పి మీ ద్వారా యావత్ మంది ప్రజలకు కూడా తెలియజేసుకుంటున్నాం.